ఎమ్మెల్యేలను టచ్ చేస్తే మాడి మషైపోతావు బిడ్డ, ఇక్కడ కాపలా ఉన్నది హైటెన్షన్ వైర్ లాంటిది రేవంత్ రెడ్డి. కేసిఆర్ కు ముఖ్యమంత్రి హెచ్చరిక, నీ పార్టీ ఎమ్మెల్యేలే నీతో ఉండలేరు, నీ కారును ఇక ఇనుప సామాన్లోడికి అమ్ముడే, నువ్వు మా దిక్కు చూసుడు కాదు, నీ దొడ్లో ఎంతమంది ఉంటారో చూసుకో. బీజేపీ బీఆర్ఎస్ లోపాయకారి ఒప్పందం, కేసీఆర్ను ఇంటికి పంపినట్టే మోదీని జనం గద్దె దించుతారు. మహబూబ్ నగర్ కార్నర్ మీటింగ్, మహబూబాబాద్ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్సలెంట్, ఇది చాలా ఘాటైన విమర్శ. కేసీఆర్ నిన్న ఏమన్నాడంటే, 20 మంది ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు, రేవంత్ రెడ్డిని బీజేపీలోకి పోతాడు, ఇక నేను బీజేపీలోకి రేవంత్ రెడ్డి పోతే ఆయన ఎంబడి ఎమ్మెల్యేలు ఎవరు నా ఎంబడి వస్తారని చెప్పి ఒక విజ్ఞత లేని, ఒక సీనియర్ పొలిటీషియన్ అన్నటువంటి ఆలోచన లేని, సోయి లేని మాటలు మాడినటువంటి కేసీఆర్కు దిమ్మ తిరిగే శాఖ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఇక్కడ మా ఎమ్మెల్యేని టచ్ చేస్తే మాడి మషైపోతావు, ఇంక అయిపోయింది కథం. ఎంత కోపం ఆగ్రహం అంటే, మా ఎమ్మెల్యేలను టచ్ చేస్తే మాడి మషైపోతావు బిడ్డ, ఇక్కడ కాపలా ఉన్నది హైటెన్షన్ వైర్ లాంటి రేవంత్ రెడ్డి అని చెప్పిండు. జ్వరం పట్టేటువంటి పరిస్థితి. హైటెన్షన్ వైర్ లాంటి కేసీఆర్ చేసినటువంటి తప్పుల్లో ఇరుక్కుపోయి, ప్రజలకు కొట్టొచ్చినట్టు కేసీఆర్ చేసినటువంటి పెద్ద పెద్ద తప్పులు ఈ రాష్ట్రంలో ప్రజలు కేసీఆర్ ఉన్నంత వరకు మర్చిపోలేని సంఘటన. మళ్ళీ కేసీఆర్ అధికారంలో వచ్చుడు అనేది కల్లా. అలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ ఓట్ల కోసం నాకు ఎమ్మెల్యేలు టచ్లో ఉండరంటే నిజం అనుకొని నమ్మాలన్నట్టు రీతిలో చెప్పిండు. అది అరవిగానటువంటి విషయం మాట్లాడినటువంటి కేసీఆర్ను ప్రజలు ఎలా ఎంత ఘోరంగా అవమానంతో ఓడించారో మనం చూసినాం. ఇంత పెద్ద అవమానం జరుగుతాయని ఆయన ఊహించలే. ఎక్కడ లేని కాంగ్రెస్ అసలు లేనే లేదు, పోయింది కాంగ్రెస్ అని చెప్పి రేవంత్ రెడ్డి మీద అనేకమైనటువంటి నిందలేస్తూ ఎవడా అందులో ఉన్నాడని మాట్లాడిన వీళ్ళు ఇలా చెల్లా చెదరైపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆగమైపోయింది. కేవలం ఎందుకు ఆగమైపోయింది? ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ధైర్యంతో అండగా ఉంటారు. ఎవరికి ఉంటారు? ప్రజల తరపున పోరాడిన వారికి ఉంటారు. కానీ ప్రజల సొంగు అప్పనంగా అడ్డగోలుగా దొరికిందల్లా మింగినటువంటి ఎవరికి కూడా ప్రజలు అండగా ఉండరు. అది కేసీఆర్ కూడా అండగా ఉండరు. కేసీఆర్ ఏం చేసినా దోసుకున్న డబ్బుతోటి ఎవరికన్నా పైసలు ఆశ చూపి బతకాల్సిందే తప్ప ఇంకో విషయం కాదు. ఆయన ఎవరికి ఇచ్చే రకం కూడా పెద్ద కాదు. ఆయన దోసుకున్నాడు, ఆయన తినాలి, ఎవడన్నా అవసరం ఉంటే ఆయన పార్టీలో పనిచేయాలి, ఇది పద్ధతి. అయితే ఇక్కడ ఏమైందంటే 10 ఏళ్ళు మోదీని చూసినాం, కేసీఆర్ను చూసినాం. గత డిసెంబర్లో కేసీఆర్ను బొంద పెట్టినాం. ఈ ఎన్నికల్లో మోదీని ఓడగొట్టి పౌరుషాన్ని చూపించాలి.
దొంగ దెబ్బ తీయాలని బీజేపీ బీఆర్ఎస్ కుట్రలు చేస్తున్నాయి. అందరూ అప్రమత్తంగా ఉండాలి, లేకుంటే తాబేలు కుందేలు కథ అవుతుంది. కాంగ్రెస్ కార్యకర్తలు ఉరకాల్సిన పని లేదు, నడిస్తే చాలు, ఎవరేం చేయలేరు. ఢిల్లీ నుంచి మోదీ, గల్లీ నుంచి కేడి వచ్చినా ఈ అడ్డ మీద మూడు రంగుల జెండా ఎగురవేసే మునగాళ్ళు మనోళ్లే. తెలంగాణ ఏర్పాటును పార్లమెంటు సాక్షిగా ప్రధాని అవమానించారు. బయ్యారం ఉక్కు పరిశ్రమ, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ రాలేదు, గిరిజన యూనివర్సిటీ కాలేదు, మరి బీజేపీకి ఎందుకు ఓటేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గట్టిగా వేసుకున్నాడు. నేను గట్టిగా 10 ఏళ్ళ మోదీని చూసినాం, పాడింది పాట పనికి మాలిన పాట పాడి భాయ్ और बहनों, मेरा परिवार जनों, मैं आपसे विनती करता हूं, मैं और एक बार मोदी सरकार, अब की बार मोदी सरकार आना है, मैं लूट करने के लिए तैयार हूं ये देश में అని ఆయన పొంకనాలు కొడతా ఉంటాడు. ఇలాంటి పనికిమాలిన మాటలే తప్ప ఆయన వల్ల ఈ దేశానికి ఒరిగేది ఏమి లేదు. 10 ఏళ్లలో నరేంద్ర మోడీ చేసింది ఏమి లేదు. అయితే కేసీఆర్ను చూసినాం, గత డిసెంబర్లో కేసీఆర్ను బొంద కూడా పెట్టేసినాం. కేసీఆర్ 10 ఏళ్ల పాలన చూసినాం, ఆయన కుటుంబ పాలన చూసినాం, ఆయన అవినీతి పాలన చూసినాం, ఆయన అహంకారం చూసినాం, ఆమె ఫామ్ హౌస్లో వండేది చూసినాం, ప్రగతి భవన్లో పైరవీలతో రాష్ట్రాన్ని ముంచేది కూడా చూసినాం. ఇక మిగిలింది ఏముంది అంటే నరేంద్ర మోడీని ఇంటికి పంపుడు ఒక్కటే ఉంది. నరేంద్ర మోడీని ఇంటికి పంపిస్తే ఈ దేశం, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండబోతుందని చెప్పినట్టుగానే చెప్పిండు. మోదీని పడగొట్టి పౌరుషాన్ని చూపించాలి, ఇలా దొంగ దెబ్బ తీయాలని బీజేపీ బీఆర్ఎస్ కుట్రలు కూడా చేస్తాయి. 100% లోపల ఒప్పందాలు చేసుకున్నటువంటి ఏక నెంబర్ పార్టీలు, కూల్చుడు కూలగొట్టిల్లో అగ్రగామ్యుడైన నరేంద్ర మోడీ చేసేటి మొత్తం ఇసోటి పనులే, ఆయనకు పాలన చేత కాదు, దొంగ పనులు తప్ప అని చెప్పి చెప్తూ కేసీఆర్ కూడా అలాంటి వాడే. వీళ్ళిద్దరూ దొంగ దెబ్బ తీస్తారు. దొంగ దెబ్బ అంటే ఏంది అంటే లోపట లోపట ఓడిపోతామని ఇద్దరు అనుకున్నప్పుడు ఎవరికైనా ఒకరు గెలిపించాలనుకుంటారు. మన ఇద్దరం కలిసి ఎవరినైనా ఒకరిని గెలిపిద్దాం అన్నటువంటి మోసానికి కూడా కుట్ర పడతారు. మీరు జాగ్రత్తగా ఉండాలి, చాలా యాక్టివ్గా ఉండాలని చెప్తా ఉన్నాడు. ఇక్కడ బీఆర్ఎస్ కుట్ర చేస్తున్నాయి, అందరూ అప్రమత్తంగా ఉండాలి, లేకుంటే తాబేలు కుందేలు కథ అవుతుంది. తెలుసు కదా తాబేలు కుందేలు కథ, the hare and turtle, hare and turtle కథ ఎట్లా ఉంటుందంటే ఆ తాబేలు కుందేలు రెండు పోటీ పెట్టుకుంటాయి. తాబేలు కుందేలు రెండు పరుగు పందెంలో పోటీ పెట్టుకుంటాయి. అయితే ఒక గీత నిర్ణీత ప్లేస్లో పరుగు పందెం స్టార్ట్ అవుతుంది. 1 2 3 అన్నప్పుడు కుందేలు ఉరుకుతుంది. ఇక ఒక 10 కిలోమీటర్లు పెట్టుకున్నది అనుకో, ఓ 5 కిలోమీటర్లు, ఒక 5 కిలోమీటర్లు దూరం పెట్టుకున్నది. కుందేలు ఒక 2-3 కిలోమీటర్లు ఉరుకుతుంది. ఆ తాబేలు ఇట్లా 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 మెల్లగా వచ్చే వరకు మనం పోవచ్చు అని ఆ 3 కిలోమీటర్లు ఎందుకు ఆడ పోయి ఏం చేస్తాం, మళ్ళా నేను ఒకదాన్ని అయిపోతా, ఆడ పోయి ఎవడు లేకుంటాడు అని చెప్పి అనుకొని పోయి చెట్టు కింద వంతది. చెట్టు కింద వన్నది ఊకోక ఏం చేస్తుంది, అట్లే నిద్రపోతుంది. ఇప్పుడు తాంబేలు ఏం చేస్తుంది, మెల్ల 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 స్పీడ్ వెళ్ళిపోయి డైరెక్ట్ కనబడకుండా సపోర్ట్ చేయకుండా సైలెంట్ చేయకుండా ఆ 3 కిలోమీటర్ దాన్ని 4 కిలోమీటర్ ముందరికి వెళ్ళిపోతుంది. కుందేలు లేచి నిద్ర లేచి చూసే వరకు ఏ తాంబేలు వెంకనే ఉండొచ్చు అని కుందేలు ఉరుకుతుంది. ఉరికే వరకు తాంబేలు ఆల్రెడీ గేట్ కాడ ఉంటుంది. అంటే ఖచ్చితంగా ఊకోకుండా పోయినా కానన్నా, అంటే తాంబేలు కూడా ఆగకుండా పోయింది కాబట్టి కుందేలు నిద్రమత్తులో ఉన్నప్పుడు తాంబేలు గెలుస్తుంది. ఇక్కడ ఈ కథ 2-3 రకాలు ఉన్నది. అయితే ఒకసారి మళ్ళీ కుందేలు తాంబేలు పోటీ పెట్టుకుంటాయి. పోటీ పెట్టుకుని ఒక 2 కిలోమీటర్లు దాటాలనుకుంటాయి. దాటాలనుకున్నప్పుడు ఆ ప్లేస్ పోవాలంటే అవతల ఒక నది అడ్డం వస్తుంది, కాలువ. కాలువ అడ్డం వచ్చినప్పుడు కుందేలు దుంకలేదు, ఒకవేళ నీళ్ళలో దుంకితే కొట్టుకుపోతుంది. కానీ తాంబేలు కుందేలు ఉరికి ఉరికి ఆ కాలువ కాడ అక్కడిక్కడ తిరుగుతుంటుంది. అప్పుడు తాంబేలు మెల్లగా పోయి అందులో దుంకి ఆ కాలువలో దుంకి అవతలకి వెళ్ళి మెల్లగా తాంబేలు గెలుస్తుంది. మళ్ళీ తాంబేలు గెలుస్తుంది, మళ్ళీ తాబేలు గెలుస్తుంది. ఎలా గెలవగలుగుతుంది అంటే కొన్నిట్లలో ఇప్పుడు నీటిలో ఎవరు పాస్ పోతారు? తాబేలు పాస్ పోతుంది. భూమి మీద ఎవరు పోతారు? కుందేలు పోతుంది. కుందేలు తాంబేలు కథ మొదటిది, కుందేలు నిద్రపోయినప్పుడు తాంబేలు పోతుంది, తాబేలు పోతుంది. ఇప్పుడు రెండోసారి నది అడ్డం వచ్చినప్పుడు కూడా తాబేలు గెలుస్తుంది. కానీ మూడో కథ కూడా ఉంది ఇందులో. ఈ మూడో కథలో ఏముందంటే ఈ రెండు పోటీ పెట్టుకుంటాయి, రెండు కోఆర్డినేషన్ ఉంటాయి, మన ఇద్దరం కలిసి చేద్దాం అన్నప్పుడు. ఈ రెండు సుదూరం పరిసరం ఒక 10 కిలోమీటర్లు పోవాలనుకుంటే రెండు కాలువలు వస్తాయి, మధ్య నది వస్తుంది, చెరువు వస్తుంది, అవి దాటుకుంటూ పోతే పోతాయి. కుందేలు భూమి మీద పోయినప్పుడు కుందేలు తాబేలను వీపు మీద వేసుకొని పోతుంది, ఉరుకుతుంది బాగా. నీళ్ళు అడ్డం వచ్చినప్పుడు ఏం చేస్తా అంటే ఆ తాబేల మీద కుందేలు ఎక్కుతుంది, ఎక్కి ఆ నీళ్ళు ఈదుకుంటూ కుందేలును దాటిస్తుంది, మళ్ళీ కుందేలు తాబేలు ఎత్తుకుంటుంది. ఇట్లా రెండు కలిసినప్పుడు, అంటే రెండు విభిన్న టాలెంట్ కలిగినటువంటి వాళ్ళు కలిసినప్పుడు ఎట్లా పోతుంది, ఏం కథ అనే విషయాన్ని ఆ స్టోరీ చెప్పారు. అయితే కుందేలు తాబేలు కథలాగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాత్రం కుందేలులాగా ఉంది, చాలా స్పీడ్గా ఉంది. మనం నిద్రపోతే వీళ్ళు దొంగలు వచ్చి పోస్తారని చెప్పి ఆ కథను ఎగ్జాంపుల్గా చెప్పిండు. అది ఏదేమైనా కాంగ్రెస్కు విజయం తప్పదు, 100% కాంగ్రెస్ ఎంపీలు గెలవబోతా ఉన్నారు అనేది దేయమైనటువంటి సత్యం. అయితే కాంగ్రెస్ కార్యకర్తలు ఉరకాల్సినటువంటి పని లేదు, సత్తా నడిస్తే చాలు, ఇంకా ఎవరము అంటే ఎవరేం చేయలేరు. ఢిల్లీ నుంచి మోదీ, గల్లీ నుంచి కేడి వచ్చిన ఈ అడ్డా మీద 3 రంగుల జెండా ఎగరవేస్తాం, ఎగరవేసే మునగాళ్ళు మనోళ్ళే అంటూ ఒక మాట చెప్పాడు. తెలంగాణ ఏర్పాటును పార్లమెంటు సాక్షిగా ప్రధాని మోదీ అవమానించాడు. ఎస్, తెలంగాణ సాక్షిగా తల్లిని చంపి బిడ్డను బతికిచ్చారు అంటే ఏపీని చంపి తెలంగాణను బతికిచ్చారు అని చెప్పి పార్లమెంటు సాక్షిగా 10 సార్లు మాట్లాడిన నరేంద్ర మోడీకి తెలంగాణ మీద ప్రేమ లేదు. తెలంగాణ ద్రోహి లాంటి వాడే నరేంద్ర మోడీ. ఖచ్చితంగా తెలంగాణ ఇచ్చిన తర్వాతనే తెలంగాణను అవమానించుడు. తెలంగాణను ఇచ్చింది సోనియా గాంధీ. తెలంగాణ మీద కృతజ్ఞత చాటుకున్న వాళ్ళు ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి వెరీ క్లియర్గా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. నడిస్తే చాలా ఎవరేం చేయలేరు. ఢిల్లీ నుంచి మోదీ, గల్లీ నుంచి కేడి వచ్చినా ఈ అడ్డా మీద మూడు రంగుల జెండా ఎగురవేసే మునగాళ్ళు మనోళ్లే. తెలంగాణ ఏర్పాటును పార్లమెంటు సాక్షిగా ప్రధాని మోదీ అవమానించారు. బయ్యారంలో ఉక్కు పరిశ్రమ, కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ రాలేదు, అవి చెయ్యరు ఆయన. గిరిజన యూనివర్సిటీ కాలేదు. మరి బీజేపీకి ఎందుకు ఓటేయాలంటే బీజేపీకి అసలు ఓటే వేయకూడదు. బీఆర్ఎస్ని ఎట్లా చిత్తు చిత్తుగా ఓడించినామో బీజేపీని కూడా చిత్తు చిత్తుగా ఓడించి ఆ రెండు పార్టీలకు డిపాజిట్లు రాకుండా చేస్తే తప్ప కేసీఆర్కు సిగ్గు వచ్చినట్టు నరేంద్ర మోడీకి కూడా సిగ్గు వచ్చే విధంగా మనం ఓటు వేయాలని చెప్పి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ చూసుకో, మా ఎమ్మెల్యే టచ్ చేస్తే మాడి మసైపోతావు బిడ్డ. ఇక్కడ కాపలా ఉన్నది హైటెన్షన్ వైర్ లాంటి రేవంత్ రెడ్డి. కేసిఆర్ కు ముఖ్యమంత్రి హెచ్చరిక. నీ పార్టీ ఎమ్మెల్యేలలో నీ ఎమ్మెల్యేలు నీతో ఉంటలేరు. నీ కారుకు ఇక ఇనుప సామాన్లోనికి అమ్ముడే, నీ పని అయిపోయింది, ఇనుప సామాన్లోనికి అమ్ముడే. నువ్వు మా దిక్కు చూసుడు కాదు, నీ దొడ్లో ఎంతమంది ఉంటారో చూసుకో. బీజేపీ బీఆర్ఎస్ లోపాయకారి ఒప్పందం, కేసీఆర్ను ఇంటికి పంపినట్టే మోదీని జనము గద్దె దించుతారు. మహబూబ్ నగర్ కార్నర్ మీటింగ్లో మహబూబాబాద్ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడాడు. ఇక కేసీఆర్కు తెలియంది ఏంటంటే కేసీఆర్ అప్పటి తెలంగాణలో నా ఎంబడి తిరిగినట్టు తిరుగుతారు అనుకుంటున్నాడు. తెలంగాణ ఉద్యమం అప్పుడు అంటే ఇలా సొంతంగా పైసలు అప్పుడు కేసీఆర్ను చూస్తే మనం కూడా పోయి ఒక 1000 రూపాయలు ఇస్తాం అన్నట్టు అనిపించేది. కేసీఆర్ను చూస్తే మనం పోయి ఒక 1000 రూపాయలు ఇచ్చి కేసీఆర్కి సపోర్ట్ చేయాలని చెప్పి లోకమంతా ఎగిసి సపోర్ట్ చేసింది. కానీ రాష్ట్రం వచ్చినాక ఆయన నీలుగుడేంది, ఆయన అహంకారం ఏంది, ఆయన దుర్మార్గాలు ఏంటివి, ఆయన దోపిడేంది, ఈయన కుటుంబ పాలన ఏంది, ఈయన రాక్షస విధానం ఏందని చెప్పి ప్రజలకు తెలిసిన తర్వాత తూ ఈయన మీద మనవే ఈడు ఎక్కడొచ్చిండు అని చెప్పి ఇవాళ ప్రజలు చీదరించుకునే స్థాయికి కేసీఆర్ వచ్చాడు. ఎవడో అక్కడ ఇప్పుడు ప్రతిపక్షాలు ఉన్నాయి కాబట్టి కొంతమంది ఉంటారు అంతే. ఎక్కడ గతి లేక ఆ పార్టీలకు పోతే ఇజ్జత్ పోతుందని కొంతమంది మిగిలిన తప్ప ఎవడో లేడాడ. ఇలా ప్రజలు ఎవరైతే నిర్ణీతంగా రాజకీయాలతో సంబంధం లేకుండా ఉన్నటువంటి ప్రజలు మొత్తం వన్ సైడ్ తిరిగి కేసీఆర్ ఖతం చేసారు. దీనివల్ల మనకు వచ్చేది లేదు, పోయేది లేదు. అటు ఉద్యోగాలు రావు, ఇటు ఆస్తులు అమ్మేస్తాడు, ఇటు కుటుంబ పాలన చేస్తాడు. ఎప్పుడన్నా పోలీస్ స్టేషన్లకు పోతే పనులు కూడా కావు. దుర్మార్గులు వీళ్ళు ఈయన ఓటుకి గెలవని ఓడగొట్టారు. ఓడగొట్టారు తప్ప మళ్ళీ ఇంకేందో ఆయన ఊహించుకోవడం పెద్ద తప్పు. ఇక రెండో విషయానికి వస్తే ఇప్పుడు కనీసం మహిళలన్నా బస్సులెక్కే మహిళలన్నా ఫ్రీ బస్సులు అని చెప్పి వాళ్ళ జీవితంలో రూపాయి తక్కువ ఉంటే బస్సు దిగిన వాళ్ళు వీళ్ళంతా రూపాయి తక్కువ ఉంటే బస్సు దింపేసిపోయేది వాళ్ళు. ఇలా ఆరాంగా తిరుగుతూ ఉన్నారు. ఎందుకే రోటాలు? సిలిండరు 100 రూపాయలు 1000 రూపాయలు ఎన్నో కొన్ని సిలిండర్కి అయితే వస్తుంది, 500కి అయితే సిలిండర్ వస్తున్నది కదా. ఎవడో కొంతమంది ఒక 50,000 కుటుంబాలకో 60,000 కుటుంబాలకో లేకుంటే 5 లక్షల కుటుంబాలకో వస్తున్నాయి కదా. ఇలా కరెంట్ అయితే ఉచిత బిల్లు అయితే వస్తుంది కదా, వాళ్ళంతా పాజిటివ్ ఉన్నట్టే కదా. ఇలా జీతాలు నెలకు జీతాలు టైంకి వస్తున్నాయి కదా గవర్నమెంట్ ఉద్యోగులకు, పాలన సవ్యంగా జరుగుతుంది కదా, భూములు అమ్మట్లేదు కదా, దోపిడీ జరగట్లేదు కదా, అవినీతి జరగట్లేదు కదా. ప్రజలు బేరేసి వేసుకుంటారు ఎవరికి ఓటేయాలనేది. ఇలాంటి విషయాలు చూసి ఇక మనం ఆలోచన చేయాలి. ఖచ్చితంగా 100కి 100% కేసీఆర్ ఖతమైపోయిండు. ఇక బీజేపీని ఖతం చేయాలి. మోడీ అనేటువంటి వ్యక్తిని నమ్మేసిన ప్రసక్తి లేదు. మేలు సంగతి ప్రజలకు తెలిసిపోయినటువంటి విషయం ఇది.